Sir ready sir. Okay.
ఇక్కడికి రావడానికి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మరి I have to thank పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్, మరి దాని ఫౌండర్ చైర్మన్ అయిన మురళీమోహన్ రాజు గారికి మరి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమము ఎందుకు జరుపుకుంటున్నారనంటే, ఇది వచ్చేసి it is the day రచయిత శ్రీ పంచాకుల విశ్వేశ్వర శర్మ గారి స్మారకార్థంగా ఈరోజు మరి సాహిత్యము సేవా రంగంలో కృషి చేసిన ప్రముఖుల్ని ఈరోజు మరి సన్మానించడం అనేది చాలా చాలా మరి it's a great thing అనమాట. ఎందుకనంటే ఒక టాలెంట్ అనేది ఒక పర్సన్లో ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని ఎగ్జిబిట్ చేస్తున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర రికగ్నిషన్ అనేది ఉండాలి. When recognition is there, that person will start working more. ఇప్పుడు మీలో కూడా ఫస్ట్ ర్యాంకు, సెకండ్ ర్యాంకు, దీన్ని కాపాడుకోవడానికి మీరు ఏం చేస్తారు?
స్మరణ సభకు ఇచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు మరియు అతిథులు వాళ్ళ కుటుంబ సభ్యులకు, ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన జిఎస్టి అసిస్టెంట్ కమిషనర్ ఉషాకరణ్ గారికి, ఆర్ వెంకటేశ్వర గారికి, మిత్రులు ఆ, మన పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీమోహన్ రాజు గారికి, మిగతా ఈరోజు సేవక రంగంలో వచ్చిన చీరాల చెన్నయ్య గారికి, దూపిశెట్టి కళ్యాణ్ గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ రెండు మూడు కవితలు వినిపిస్తాను. కట్నము తేనట్టి కాంతలను కఠిన హింసలు పాల్జేయును, అట్టి పెనిమిటి మగడు కాదు దివాందమోరగు.
దివాంధము అంటే తెలుసా? గుడ్లగూబ. దానికి పగలు కళ్ళు కనపడవు. కట్నం అడిగే మగవాడిని పగలు కళ్ళు కనపడని కపోతే అని చెప్తున్నాను. రెండవది, తల్లినందరు మెచ్చుచుందురు, తండ్రి కూడా తుల్యయోగ్యుడు, తల్లిదండ్రులిరువురీదర దైవములు రఘు. తల్లిని అందరూ మెచ్చుతుంటారు, తండ్రి కూడా తల్లికి మాత్రం తీసిపోడని వాళ్ళిద్దరూ ఈ భూమి మీద దైవాలని చెప్తున్నాడు కవి. రాయి రప్పను కొలిసి కొలిసే రాతి కన్నను హీనమాయను, బడుగు ఎందుకు బాగుపడడో అడుగువలేరగు. ఈ ప్రపంచంలో పేదరికంలో భారతదేశం దాదాపుగా మూడు నాలుగు స్థానాల్లో ఉంది. ఈ దేశంలో దేవుణ్ణి అందరూ కొలిచేవాళ్ళే, కానీ ఎందుకు?
మేడం గారికి, డాక్టర్ సిహెచ్ ఉషా కిరణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా వెంకటేశ్వర సార్, ఆయన మన ఆదిత్య సార్తో కలిసి ఈ నెల్లూరు నగరంలో మన కాలేజీలో పెట్టిన కార్యక్రమం మేము ఇంకెక్కడా పెట్టలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఆయన్ని స్మరించుకోవడానికి ఆయన గుర్తుగా ఈరోజు ఈ ఈ చిన్న కార్యక్రమం అవార్డు ఫంక్షన్ పెట్టడం జరిగింది. ఇద్దరు కవులకు, అదేవిధంగా ఇద్దరు సర్వీస్ చేసే వ్యక్తులకి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మా కృష్ణ గారు కూడా వచ్చినారు, మా మిత్రులు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు టౌన్ హాల్లో. అదేవిధంగా ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ ముందుగా మన సాంప్రదాయంలో భాగం, మన సంస్కృతి సాంప్రదాయంలో భాగం ఆయన్ని పూలమాలతో ముఖ్య అతిథులందరూ ఆయనకు నివాళులు అర్పించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.